Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈ రోజు ఒంగోలులోని సాయి ITA కన్వెన్షన్ హాల్ నందు మండవ మురళీకృష్ణ శ్రీమతి సవిత గార్ల కుమారుని నిశ్చయ తాంబూలాల వేడుకల్లో పాల్గొని కాబోయే నూతన వధూవరులు చిరంజీవి సాయి సుందర్, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి డాక్టర్ వర్షితల నిశ్చయ తాంబూలాల వేడుకల్లో పాల్గొని ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి.